అందరికీ నమస్కారం. Welcome back to our channel Vijetha Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో TSPRC GO ప్రకారం BASIC అనేది అంతకుముందు పాత BASIC ఎంత ఉంది, కొత్త BASIC ఎంత పెరుగుతుంది అనేటువంటి సమాచారం మనం వీడియో చూద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్లో ఈ PRCకి సంబంధించిన, తెలంగాణ PRCకి సంబంధించిన 10 జీవోలకు సంబంధించినటువంటి 10 వీడియోలు, అలాగే ఒక్కొక్క కేటగిరీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఒక్కొక్క వీడియో చేయబడుతుంది. ఈ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.
ఇక్కడ మనకి 5 కాలమ్స్ ఉన్నాయి. BASIC పే అంటే ఇది పాతది, fitment 30%, DA 30.392 total, అలాగే pay to be fixed, A pay దాని దగ్గరగా ఉన్నటువంటి పేకి ఫిక్స్ చేయడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మనం ఉదాహరణ చూద్దాం. 13,000 BASIC ఉన్నవారికి 3,900 30% fitment అవుతుంది. అలాగే ఎప్పటి వరకు జూలై 2018 వరకు ఉన్నటువంటి DA 39.3951, మొత్తం టోటల్గా కలిపితే 20,851. అయితే దాన్ని దగ్గరగా ఉన్నటువంటి ఈ పే స్కేల్కి 20,920కి సమానం చేయడం జరుగుతుంది. అదేవిధంగా 13,390ని ఇది 21,580కి సమానం చేయడం జరుగుతుంది. 13,780, 22,240, 14,170, 22,900, 14,600, 23,590, 15,030, 24,280. అలాగే 15,460 పాత BASIC ఉండేవారికి 24,970, అలాగే 15,930 వారికి 25,690, 16,400కి 26,410, 16,870, 27,130, 17,380, 27,880, 17,890 వారికి 29,380, 18,400 వారికి 30,210, అలాగే 18,950 వారికి 31,040. అలాగే పాత BASIC 19,500 ఉండేవారికి 31,870, అలాగే 20,050 రూపాయలు పాత BASIC ఉండేవారికి 32,810, అలాగే 20,640 వారికి 33,750, 21,230 వారికి 34,690, 21,820 వారికి 35,720, 22,460 BASIC ఉండేవారికి 36,750, 23,100 ఉండేవారికి 37,780, 23,740 వారికి 38,890.
24,440 ఉండేవారికి 40,000, అలాగే 25,140 ఉండేవారికి 41,110 రూపాయలు, అలాగే 25,840 ఉండేవారికి 42,300, 26,600 పాత BASIC ఉండేవారికి 43,490 కొత్త BASIC అవుతుంది. 27,360 వారికి 44,680 కొత్త BASIC అవుతుంది. 28,120 వారికి 45,960, 28,940 వారికి 47,240, 29,760 వారికి 48,520. అలాగే 30,580 పాత BASIC ఉండేవారికి 49,920 రూపాయలు కొత్త BASIC అవుతుంది. అలాగే 31,460 పాత BASIC ఉండేవారికి 51,320 అవుతుంది. అలాగే 32,340 BASIC ఉండేవారికి 52,720 అవుతుంది. 33,220 వారికి 54,220 అవుతుంది. 34,170 BASIC ఉండేవారికి 55,720 అవుతుంది. 35,120 పాత BASIC ఉండేవారికి 57,220 కొత్త BASIC అవుతుంది. 36,070 వారికి 58,850, 37,100 వారికి 60,480, 38,130 వారికి 62,110, 39,160, 63,840, 40,270, 65,570.
అలాగే పాత BASIC 41,380 ఉండేవారికి 67,300, అలాగే 42,490 వారికి 69,150, 43,680 పాత BASIC వారికి 71,000 అవుతుంది. 44,870 వారికి 72,850 కొత్త BASIC అవుతుంది. 46,060 రూపాయల వారికి 74,840 రూపాయలు కొత్త BASIC అవుతుంది. 47,330 వారికి 76,830, 48,600 వారికి 78,820, 49,870 వారికి 80,960 కొత్త BASIC అవుతుంది. 51,230 పాత BASIC వారికి 83,100 అవుతుంది. 52,590 వారికి 85,240, 53,950 వారికి 87,510, 55,410 పాత BASIC వారికి 89,780, 56,870 వారికి 92,050, 58,330 వారికి 94,470, 59,890 వారికి 96,890, 64,000 61,450 వారికి 99,310, 63,010 వారికి 1,18,170 రూపాయలు అవుతుంది.
64,670 వారికి 1,44,030, 66,330 వారికి 1,66,990, 67,990 వారికి 1,09,750, 6,97,050 వారికి 69,750 వారికి 1,12,510, 71,510 వారికి 1,15,270, 73,270 వారికి 1,18,230, 75,150 వారికి 1,21,190, 77,030 పాత BASIC వారికి 1,24,150 రూపాయలు కొత్త BASIC అవుతుంది. 78,910 వారికి 1,27,310, 80,930 వారికి 1,30,470, 82,950 వారికి 1,33,630, 84,970 వారికి 1,37,050, 87,130 వారికి 1,40,470, 89,290 వారికి 1,43,890, 91,450 వారికి 1,47,310, 93,780 వారికి 1,51,000 కొత్త BASIC అవుతుంది. అలాగే 93,780 వారికి 1,51,000, 96,110 వారికి 1,54,690, 98,440 వారికి 1,58,380, 1,00,770 వారికి 1,62,070, 1,32,000 1,03,290 వారికి, అలాగే 1,05,810 వారికి, 1,08,330 వారికి, 1,10,850 వారికి, వీరందరికీ కూడా 1,62,070 రూపాయలు అవుతుంది. ఎందుకంటే గరిష్టంగా BASIC పేని 1,62,070 రూపాయలకి పేర్కొనడం జరిగింది. కాబట్టి ఇది దీనికి సంబంధించినటువంటి సమాచారం. ఈ తెలంగాణ PRC వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. Be safe, be happy. Thank you.